సేవాలాల్ మహారాజ్ బంజారా భవన్ కానీ, కుమరం భీం ఆదివాసీ భవన్ కానీ కోట్లాది రూపాయలతో నిర్మించి ఆ బిడ్డల, గిరిజన బిడ్డల ఆత్మగౌరవాన్ని నిలబెట్టింది రాష్ట్ర రాజధానిలో మా ప్రభుత్వం. అదేవిధంగా సుమారు దాదాపు నూట ఎనభై మూడు గిరిజన విద్యాలయాలు పది సంవత్సరాల కాలంలో ఏర్పాటు చేసి లక్షలాది మంది గిరిజన బిడ్డలకు చదువులు, ఇంగ్లీష్ మీడియం చదువులు చెప్పించింది మా ప్రభుత్వం. మూడు వేల నాలుగు వందల అరవై ఏడు గిరిజన ఆవాసాల్లో వ్యవసాయ రంగానికి త్రీ ఫేజ్ కరెంట్ ఇచ్చి రెండు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది మా ప్రభుత్వం. పన్నెండు వందల ఎనభై ఏడు తండాలకు, గూడాలకు సుమారు రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల మేర రోడ్డు సౌకర్యం కల్పించడానికి పదమూడు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది మా ప్రభుత్వం. మూడు వేల ఒక వంద నలభై ఆరు గిరిజన గ్రామ పంచాయతీలకు ఇరవై లక్షల రూపాయల చొప్పున స్వయంగా ముఖ్యమంత్రి గారే డబ్బులు ఇచ్చి ఆ గ్రామంలో ఆ గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించి మౌలిక వసతులు కల్పించాలని కృషి చేసింది మా ప్రభుత్వం. ఐదు వందల జనాభా దాటిన రెండు వేల నాలుగు వందల డెబ్బై ఒక్క గిరిజన గూడాలను, గోండు గూడాలను, ఆదివాసీ గూడాలను, తండాలను ఆనాడు గ్రామ పంచాయతీలు చేసింది మా ప్రభుత్వం. తర్వాత సేవాలాల్ మహారాజ్ జయంతులు, వర్ధంతులు, కొమరం భీం గారి జయంతులు, వర్ధంతులు అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం మా హయాంలో నిర్వహించింది. ఇటువంటి చర్యలు ఎన్నో గిరిజన బిడ్డల కోసం, ఆదివాసీ బిడ్డల కోసం మా ప్రభుత్వం తీసుకుంటే ఈ గుంపు మేస్త్రి ఇంద్రవెల్లికి పోయి, ఈ ముఖ్యమంత్రి ఇంద్రవెల్లికి పోయి ఆయన మాట్లాడతాడు, ఆదివాసీలకు ఏం చేయలేరు, ఆదిలాబాద్ జిల్లాకి ఏం చేయలేరు అని చెప్పి. నిజంగా ఒక మాటలో ఒక మాటలో రేవంత్ రెడ్డి గారిది ఆయన వ్యవహార శైలి చూస్తూ ఉంటే ఇంద్రవెల్లి సభ చూసిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే కొండంత రాగం తీసి ఏదో పాట పాడతారని అనిపించింది. ఢిల్లీలో మోడీ, ఇక్కడ ఈయన ఏడి. ఏడి అంటే అటెన్షన్ డైవర్షన్. ఇప్పుడు రేవంత్ రెడ్డి చేస్తున్నది ఏంది? ఒక బంగారు పల్లెంలో సుసంపన్నమైనటువంటి సంపన్నమైనటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని వాళ్ళ చేతుల్లో పెడితే పాలన చేతగాక, పరిపాలించడం చేతగాక, వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను అమలు చేసే దమ్ము లేక, ఆ పని చేయలేక ప్రజల దృష్టిని మరల్చే ఒక కుట్రకి వల్ల కాంగ్రెస్ ప్రభుత్వం పాల్పడుతూ ఉంది. ఆయన మాట్లాడతాడు నిన్న, ఎవడరా కూల్చేది ప్రభుత్వం, ఎవడు కూలుస్తానని నీ ప్రభుత్వాన్ని? మీరే పది మంది ముఖ్యమంత్రులు ఉన్నారు, ఎవడు కూలగొట్టుకుంటాడు ఏందో మాకేం తెలుసు. మీరు ఐదు సంవత్సరాలు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం మేము. ఐదు సంవత్సరాలు మీరు ఉండాలి, మీరు ఇచ్చినటువంటి అన్ని హామీలు నెరవేర్చాలని మేము కోరుకుంటున్నాం. ఇవాళ మీ కాంగ్రెస్ వాళ్ళు వచ్చి మాకు కలుస్తున్నారా? మా వాళ్ళని పిలుచుకొని నువ్వు కలుస్తున్నావా? నీ మంత్రులు కలుస్తున్నారా? ఏం చేస్తున్నారు? ఎవరు బేరసారాలకు దిగి ఎవరు ఏం చేస్తున్నారు? ఇవాళ రాష్ట్ర ప్రజలు గమనిస్తలేరా? మా ముఖ్యమంత్రి గారు స్వయంగా మా ఎమ్మెల్యేలతో కానీ మాతో కానీ చాలా క్లియర్గా ప్రతిపక్ష పాత్ర మనకి ఇచ్చిర్రు, ఆ పాత్ర పోషిద్దామని చెప్పి చెప్పిండ్రు. నేను ఇవాళ ఇంకొక విషయం కూడా స్పష్టంగా చెప్తా ఉన్నా. ఇద్దరు మంత్రుల పేర్లు కూడా నేను చెప్తా, కావాలంటే మీరు ఆ మంత్రులను కూడా క్రాస్ చెక్ చేసుకోండి. కేసీఆర్ గారు హాస్పిటల్లో ఉన్నప్పుడు సోమాజిగూడ యశోద హాస్పిటల్లో ఇద్దరు మంత్రులు వచ్చారు. వాళ్ళని నేనే రిసీవ్ చేసుకున్నాను, దామోదర్ రాజనరసింహ గారిని, శ్రీధర్ బాబు గారిని. వారు వచ్చి కేసీఆర్ గారిని పరామర్శించారు, నేను కూడా ఉన్నాను. ఆ రోజు కేసీఆర్ గారు చాలా క్లియర్గా చెప్పినారు, మీకు అవకాశం ఇచ్చారు ప్రజలు, మంచిగా పనిచేయండి, ప్రతిపక్షంగా మేము పూర్తి స్థాయిలో సహకరిస్తాం, స్టేట్ యొక్క ప్రైడ్ తగ్గద్దు, స్టేట్ యొక్క రెస్పెక్ట్ తగ్గద్దు, స్టేట్ యొక్క పరపతి పడిపోవద్దు, రాష్ట్రాన్ని మంచిగా కాపాడండి, మంచిగా పరిపాలన చేయండి, ప్రతిపక్షంగా సహకరిస్తాం బాధ్యతాయుతంగా అని చెప్పి ముఖ్యమంత్రి గారు స్వయంగా ఇద్దరు మంత్రులకు చెప్పారు. మేమే సాక్ష్యం ఆ రోజు. ముఖ్యమంత్రి ఆనాడు అంటే తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారు ఆ రకంగా చెప్పారు. మేమేమో ప్రతిపక్ష పాత్ర పోషిస్తాము, నిర్మాణాత్మకమైనటువంటి పాత్ర పోషిస్తూ బాధ్యతాయుతంగా ఉంటామని చెప్పి నేను చెప్తుంటే ఈయనకే అనుమానాలు ఉన్నాయి. రేవంత్ రెడ్డికి ఎవరి మీద అనుమానాలు ఉన్నాయి? కాంగ్రెస్ హైకమాండ్ మీద అనుమానాలు ఉన్నాయి. దీంట్లో ఉన్నటువంటి పది మంది ముఖ్యమంత్రులు ఎవరైతే రేసులో ఉన్నారో వాళ్ళ మీద అనుమానాలు ఉండి ఆయనని ఇష్టం వచ్చినట్టు ఇట్లా మాట్లాడుతున్నాడు. మొన్న కేఏ పాల్ ఆయనను కలిసిండు. కలిసి బయటకు వచ్చి ఆయన మీడియాకి ఏం మాట్లాడతారు? ఒక నలుగురు పోటీ పడుతున్నారు రేవంత్ రెడ్డిని దించేయడానికి కాంగ్రెస్లో, వాళ్ళ సంగతి చెప్తా అని చెప్పి కేఏ పాల్ గారు రేవంత్ రెడ్డి గారిని కలిసి బయటకు వచ్చి మాట్లాడారు. అంటే దాని అర్థమైంది అంటే ఒక రకమైనటువంటి అభద్రతలో ఆయన ఉన్నాడు. సో ఇవాళ ఆయన ఒడ్డెక్కేదాకా ఓడమల్లన్న, ఒడ్డెక్కినాక బోడమల్లన్న అన్నట్టుగా వ్యవహారం చేస్తూ ఉన్నాడు. ఎట్లా పడితే అట్లా మాటలు ఇచ్చి ఏది పడితే అది చెప్పి అధికారంలోకి వచ్చి ఇవాళ మళ్ళా కొత్త లింకులు పెడతా ఉన్నాడు. ఏమంటున్నాడు? మళ్ళా కాంగ్రెస్ను పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపిస్తేనే ఇవన్నీ అమలు చేస్తామని మాట్లాడుతున్నాడు. మరి ఆనాడు ఏం చెప్పారు మీరు మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో? డిసెంబర్ తొమ్మిదవ తేదీ నుంచి ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, ఇందిరమ్మ రాజ్యంలో రెండు లక్షల రుణాలు మాఫీ అన్నాడు రేవంత్ రెడ్డి. ఏమైనా రెండు లక్షల రుణాలు మాఫీ, రెండు లక్షల ఉద్యోగాలు నోటిఫికేషన్లు ఇస్తాం ఇందిరమ్మ రాజ్యంలో. మొట్టమొదటి క్యాబినెట్ సమావేశంలోనే మెగా డిఎస్సి అన్నాడు. ఏమైంది మెగా డిఎస్సి? స్టాఫ్ నర్సుకు సంబంధించినటువంటి ఆ పోస్టులు, ఆ ఉద్యోగాలు మేము భర్తీ చేస్తే వాళ్ళకి మొన్న సర్టిఫికెట్లు ఇచ్చుకుంటా అంటే ఎవరికో పుట్టిన బిడ్డను మా బిడ్డను ముద్దాడినట్టుగా రేవంత్ రెడ్డి మొన్న వ్యవహారం చేసింది. ఇప్పటి వరకు ఏ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్లు ఇవ్వలేదు. అదేవిధంగా ఆడబిడ్డలకైతే మీరు ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకోకూరి, ఇందిరమ్మ రాజ్యం వస్తుంది డిసెంబర్ తొమ్మిది తర్వాత ఇందిరమ్మ రాజ్యంలో పెళ్ళిళ్ళు చేసుకుంటే లక్ష రూపాయలు కళ్యాణ లక్ష్మి, తులం బంగారం అన్నాడు. పెళ్ళిళ్ళు చేసుకుని చాలామంది ఎదురు చూస్తున్నారు, ఏం లేదు. రైతు బంధు మా ప్రభుత్వం దిగిపోయే నాటికి ఏడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ప్రభుత్వంలో పెట్టినాం. ఆనాడు ఎన్నికల కమిషన్కు వీళ్ళే కంప్లైంట్ ఇచ్చి ఎన్నికలు జరిగే సందర్భంలో రైతు బంధు ఆన్గోయింగ్ స్కీమ్ అయినా ఆ డబ్బులు రైతుల ఖాతాలో వేయకుండా వీళ్ళు అడ్డం పడితే ఆ డబ్బులు అట్లనే ఉండే. మరి ఇప్పటికి రైతు బంధు ఎందుకు పడతలేదు? ఇవాళ ప్రజల్లో అనుమానాలు ఉన్నాయి, సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. రైతు బంధు డబ్బులు revenue minister Srinivasa Reddy Raghava constructions company ఖాతాల్లోకి పోయినాయి. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, వాళ్ళ బంధువులు, వాళ్ళ మిత్రులు, వాళ్ళకి అసెంబ్లీ ఎన్నికల్లో సహకరించినటువంటి వాళ్ళ కంపెనీల ఖాతాల్లోకి రైతు బంధు పైసలు పోయినాయి.
అదేవిధంగా ఢిల్లీకి పార్లమెంట్ ఎన్నికల్లో వేల కోట్ల రూపాయలు సాయం చేస్తానని మాటిచ్చి ఈయన ముఖ్యమంత్రి పదవి తెచ్చుకున్నాడు కాబట్టి ఆ ఢిల్లీకి కప్పం కట్టడానికి కాంట్రాక్టర్ల జేబుల్లోకి, ఆ సంస్థల ఖాతాల్లోకి రైతు బంధు డబ్బులు ఈయన మలిపినట్టుగా ఇవాళ వార్తలు వస్తూ ఉన్నాయి. ఇప్పటికొకరు మాట్లాడరు. ఇప్పటి వరకు ఎంతమందికి రైతులకు వాళ్ళ ఖాతాల్లో ఎన్ని డబ్బులు, ఎన్ని ఎకరాల వరకు ఎన్ని కోట్ల రూపాయలు జమ చేసిర్రో ఇప్పటికీ వ్యవసాయ శాఖ మంత్రి చెప్పాడు ఆ విషయం, ఆర్థిక శాఖ మంత్రి చెప్పారు, డిప్యూటీ సీఎం గారు, ముఖ్యమంత్రి గారు మాట్లాడారు, అధికారులు మాట్లాడారు. రైతు బంధు లేదు, రుణమాఫీ లేదు, మెగా డిఎస్సి లేదు, ఉద్యోగాలు లేవు, కళ్యాణ లక్ష్మి లేదు, ఆసరా పెన్షన్లు రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తామన్నారు, ఆశగా ఎదురు చూస్తున్నారు ముసలోళ్ళు, ఆ పెన్షన్ నాలుగు వేలు లేదు. ఇంకా ఇట్లా చెప్పుకుంటూ పోతే ఏమేమైతే వీళ్ళు హామీలు ఇచ్చిర్రో ప్రతి హామీని గాలికి వదిలేసిర్రు. మహిళలకు ఉచిత బస్సు అన్నారు, సరే మహిళలకు ఉచిత బస్సు నడిపిస్తున్నారు. ఆటో డ్రైవర్లు వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఏకంగా డిప్యూటీ సీఎం గారి ఇంటి ముందర వచ్చి ఒక ఆటో డ్రైవరు ఆటోను తగలబెట్టిండు. పదిహేను మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఒక్కనాడు కనీసం సింపతిగా ఒక మాట మాట్లాడారు. brs party మేము డిమాండ్ చేసినాం, వాళ్ళ జీవన భృతి ప్రతి నెల పదిహేను వేల రూపాయలు ప్రభుత్వం కట్టియాలి, ఆరున్నర లక్షల మంది ఆటో డ్రైవర్లు ఉన్నారు ఈ రాష్ట్రంలో అని చెప్పి మేము డిమాండ్ చేసినాం. దాని మీద మాట్లాడరు. అదే.